ఒంగోలు పార్లమెంటు సభ్యుడు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నుంచి ఆయన అభిమానులు శ్రీనివాసరెడ్డిని కలిసి వారి యొక్క అభిమానాన్ని చాటుకొని దుశ్శాలువలతో సత్కరించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముదిరాజ్ నాయకుడు మాట్లాడుతూ మాగుంట
కనకట్ల రఘురామ్ ముదిరాజ్, ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని, కేంద్ర వ్యవసాయ పరిశోధనా మండలి మాజీ డైరెక్టర్, ఒంగోలు పార్లమెంటు సభ్యులు, ప్రజానాయకుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన సమక్షంలో మా మిత్రులందరితో కలిసి కేక్ కట్ చేసి ఆయన్ని ఘనంగా సన్మానించడం జరిగింది. ఒంగోలు 6 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఆ ఒంగోలు ప్రాంత అణగారిన వర్గాల కోసం, పేద ప్రజల కోసం అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి వారిని అభివృద్ధి పదాన బాటలు వేసిన వ్యక్తి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు. అదేవిధంగా నెల్లూరు, ఒంగోలు పార్లమెంటు రెండు కళ్ళుగా భావించి రెండు జిల్లాలలో ఆయన అనుచరులు కానీ ఈ రెండు జిల్లాల్లో పేద ప్రజల కోసం అనేక అభివృద్ధి ప్రదానం తీసుకోబోయిన వ్యక్తి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు. వారి అన్నగారైన స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఏ విధంగా బాటలు వేశారో అదే బాటలో శ్రీనివాసరెడ్డి గారు నడుస్తూ అటు కేంద్రం ద్వారా వస్తున్న సంక్షేమ ఫలాలైతేమి, పేదలకి సంక్షేమం అభివృద్ధి ఫలాలైతేమి తీసుకొని వచ్చి వారి అభివృద్ధి బాటలు వేసిన వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు ఆయన పండుగను రెండు జిల్లాల్లో ఒక పండుగ వాతావరణంలో ఆయన అనుచరులు చేసుకోవడం మంచి శుభ పరిణామం తెలియజేస్తూ, అటువంటి మంచి నాయకుడు, పేదల పక్షాన్ని నిలబడే నాయకుడు, ఆయనకి ఆయురారోగ్యాలు నిండుగా ఉండాలని, వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి నిత్యం ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా?